దేవుని సహవాసానికి వచ్చిన దేవుని ప్రజలు ఏ మాత్రం దేవుని దగ్గర నేర్చుకునే స్థితిలో వాళ్ళు లేరు, నేర్చుకున్న స్థితిలో లేరు. స్కూల్లో ఎవరినన్నా పిల్లల్ని జాయిన్ చేసినప్పుడు వాళ్ళు నేర్చుకునే కొద్దీ తరగతులు పెరుగుతూ ఉంటాయి. First class, second class, third class, fourth class, పదో తరగతి ఎగ్జామ్ రాసి ఉత్తీర్ణత చెందుతారు, పాస్ అవుతారు, ఇంకా ఉన్నత చదువుల్లోకి వెళ్తారు. కానీ క్రైస్తవ సహవాసానికి దేవుడు పిలిచిన బిడ్డలు ఎట్లా ఉన్నారంటే, తరగతులు పెరుగుతూ ఉన్నాయి కానీ అన్నీ ఫెయిలే, ఏమీ రావట్లేదు. ప్రభు దగ్గరకు వచ్చి నేర్చుకున్నది ఏమీ లేదు, రాయటం రావట్లే, చదువు కూడా రావట్లే, ఏమీ రావట్లే. కానీ వయసు పెరుగుతూ ఉంది, పెద్దగా అవుతున్నారు, మంచిగా పెద్ద పెద్ద స్టూడెంట్స్ లాగా బుక్కులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, ఏమీ రాదు. అలాంటి స్థితిలో నేటి క్రైస్తవ్యం ఉంది. ఎందుకంటే వారు ప్రభు యొద్ద నేర్చుకోవడానికి రాలేదు, ప్రభు యొద్ద వారికి ఇష్టానుసారంగా జీవించడానికి వచ్చారు. కాబట్టి వారు అలాగ ఉంటారు అజ్ఞానుల వలె. అలాగా మనం ఉండకుండా మెలకువ కలిగి ఉండాలని ప్రభు చెప్తా ఉన్నాడు.